రోహిణి నక్షత్రం 4వ పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు 27. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అందులో ఒకటి రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రం 4వ పాదం కలవారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, రోహిణి నక్షత్రం 4వ పాదం వారు ఏ రాశికి చెందిన వారవుతారు, వీరి జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న 27 నక్షత్రాల్లోని రోహిణి నక్షత్రం 4వ పాదం వారిది కర్కాటక రాశి అవుతుంది. అంతేకాదు, సాధారణంగా రోహిణి నక్షత్రం 3వ పాదంలో పుట్టిన వారి పేరు ఊ అక్షరంతో మొదలవుతుంది. రోహిణి నక్షత్రం 4వ పాదం కర్కాటక రాశిలో ఉంటుంది. నక్షత్రాధిపతి చంద్రుడు, కర్కాటకాధిపతి చంద్రుడు. కాబట్టి వీరికి తల్లి పట్ల అనురాగం, అనుబంధం ఎక్కువగా ఉంటాయి. బాల్యంలో చంద్రదశ కారణంగా కొన్ని సంవత్సరాలు బాలారిష్టాలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. మాతృవర్గ బంధువులతో అనుబంధం వీరికి చాలా ఎక్కువ. వీరికి తెలుపు రంగు కలిగిన వస్తువుల ఉత్పత్తి, తయారీ రంగంలో ఉద్యోగ వ్యాపారాలు అనుకూలిస్తాయి. పాలు, బియ్యం, ముత్యం, కాగితం వంటివి అన్నమాట. ఔషధ రంగంలో కూడా వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు కూడా వీరికి అనుకూలమే. 8 సంవత్సరాల వయసు నుంచి రాహుదశ కారణంగా విద్యలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. ప్రయత్నంతో వీటిని అధిగమించి విజయం సాధించవచ్చు. జీవితంలో స్థిరపడడానికి కొంత జాప్యం కలగవచ్చు. రాహుదశ అనుకూలిస్తే విదేశీ ఉన్నత విద్యకు, ఉద్యోగాలకు అవకాశం కలుగుతుంది. 26 సంవత్సరాల తర్వాత నుంచి మంచి అభివృద్ధిని సాధిస్తారు. తర్వాత జీవితం సాఫీగా కొనసాగుతుంది. సున్నితంగా ఉంటారు. అందంగానూ ఆకర్షణీయంగానూ ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించగలుగుతారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్షణాలను పుష్కలంగా కలిగి ఉంటారు. భార్య లేదా భర్త తరఫు ఆస్తులు కలిసి వస్తాయి. అయితే వాటిని ఉపయోగించుకోవడానికి ఇద్దరూ విముఖత చూపిస్తారు. 14 నుంచి 26 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రాణాపాయం కలుగుతుంది. అయితే ఈ ప్రమాదం నుంచి తేలిగ్గా తప్పించుకుంటారు. ఆశించిన వృత్తులలో విజయవంతంగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. ధనార్జన కోసం దూర తీరాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయినా వీరి దృఢ సంకల్పం కారణంగా ఎక్కడైనా రాణించగలుగుతారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు, ఉపాధ్యాయ వృత్తి, వివిధ కంపెనీల్లో ఆపరేటర్లుగా పనిచేస్తారు. అత్యంత ప్రేమ పాత్రులుగా ఉంటారు. ఎవరితోనైనా ప్రేమిస్తే దాన్ని నిలుపుకునేందుకు సమస్తం త్యాగం చేయడానికి సిద్ధపడతారు. తమకు నచ్చిన పద్ధతిలో వారి ఇష్ట ప్రకారం నడుచుకుంటారు. ప్రేమ విషయంలో వీరి ప్రవర్తన చాలా స్పష్టంగా ఉంటుంది. సంబంధ బాంధవ్యాలు ఎక్కడ బలంగా ఉంటాయన్న విషయాన్ని, ఎలా బలంగా ఉంచుకోవాలన్న విషయాన్ని తమ సహజ జ్ఞానంతో ముందుగానే పసిగట్టగలుగుతారు. న్యాయం, పారదర్శకంగా ఉండడం అన్న విషయాల్లో పరిపూర్ణతను సాధిస్తారే తప్ప పొరపాటుకు ఆస్కారం ఇవ్వరు. ఫలితంగా వీరిని అందరూ ఇష్టపడతారే తప్ప ద్వేషించరు. అంగీకరించే స్వభావం వీరిని ఓ మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దేటట్లు చేస్తుంది. అలవాట్లు విభిన్నమైన అలవాట్లను కలిగి ఉంటారు.
ముఖ్యంగా కళారంగాల పట్ల అత్యంత ఆసక్తిని కలిగి ఉంటారు. నాటకాలు, పౌరాణిక ప్రదర్శనలు ఇచ్చేవారి జాబితాలో ఉంటారు. అదేవిధంగా సినిమాల్లో ప్రవేశిస్తే తప్పక విజయం సాధిస్తారు. వ్యవసాయం, వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తారు. ఉష్ణ ప్రాంతాలలో పర్యటనలు, వాస్తు, జల క్రీడలు, చిత్రలేఖనం వంటి విషయాలపై ప్రత్యేక ఆసక్తిని కనపరుస్తారు. వీరికి వివిధ రంగాలలో వ్యాపారాలు చేయాలనే ఆసక్తి అధికంగా ఉంటుంది. దానివల్లే వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఎప్పుడూ అభద్రతా భావంతో ఉంటారు. వీరికి ఏ విషయంపై ఆసక్తి అనేదే ఉండదు. వీరి మానసిక అభిప్రాయాలకు విలువ లేకుండా పోవడం జరుగుతుంది. ఇతరులతో ఎప్పుడూ ఏదో ఒక విషయంపై విభేదిస్తూ ఉంటారు. సమాజం కోసం ఎప్పుడూ ఏదో చేయాలనే ఆసక్తి వీరికి మనసులో ఉంటుంది. వీరికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలరు. ఈ రంగు రుమాలును తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కాబట్టి వీరు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో మేలు. దాంపత్య జీవితం ఎటువంటి కష్టం లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటంతట అవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతారు. భర్త అప్పుల్లో చిక్కుకున్న సమయంలో భార్య ఆదుకొని కష్టాల నుంచి గట్టెక్కడానికి తాను పొదుపు చేసిన సొమ్మును అందిస్తుంది. విద్యలో బాగా రాణిస్తారు. వీరికి విద్యా జ్ఞానం ఎక్కువ. ఏ విషయాన్నైనా ఇట్టే గ్రహించే శక్తి ఉన్నవారు. వీరి రాశికి గ్రహాలు సైతం అనుకూలంగా ఉండడం వల్ల వీరికి తిరుగులేదు. వీరు వివిధ రంగాల్లో బాగా రాణించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కొన్ని ప్రత్యేక కారణాల వల్ల కుటుంబం చేసిన త్యాగాన్ని వీరు పట్టించుకోరు. అయితే ఆ తర్వాత పరిస్థితిని, అసలు పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. తమ కుటుంబాన్ని అత్యంత ప్రేమాభిమానంతో చూసుకుంటారు. తమ కుటుంబంలో ఎవరికి ఎటువంటి చిన్న కష్టం వచ్చినా సాయపడడం ద్వారా తాము మొదట చేసిన తప్పును సరిదిద్దుకుంటారు. ప్రధానమైన బలహీనత అతిగా ఆందోళన చెందడం, అత్యంత ఆవేశాన్ని ప్రదర్శించడం. ఈ రెండు గుణాల వల్ల ముందు వెనుక ఆలోచించకుండా సత్వర నిర్ణయాలు తీసుకుంటారు. క్షమాగుణం లేని వారుగా ఉండే వీరిలో పిరికితనం కూడా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలతో అస్థిర చిత్తమైన మనస్సు కలవారుగా ఉంటారు. వీరి మనస్సు క్షణ క్షణానికి మారుతుంటుంది. ఈ చంచల స్వభావం వల్ల ఇతరులు వీరిని అంత త్వరగా నమ్మరు. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల వీరు స్థిర చిత్తులుగా మారక తప్పదు. ఇక అప్పటి నుంచి వీరు అనుసరించే మార్గం లాభాలను తెచ్చిపెడుతుంది. ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉండాలి. వీరిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశం ఉంది. కాబట్టి ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. బాల్యంలో తలెత్తిన కొన్ని శారీరక ఇబ్బందులు పొడచూపే అవకాశం ఉన్నందున ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త అవసరం. మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశం ఉంది కాబట్టి వాటికి దూరంగా ఉండడం మేలు. ఇక ఆరోగ్యం కాపాడుకునే విషయంలో ఇంగ్లీష్ మందుల కన్నా ఆయుర్వేదాన్ని ఆశ్రయించడం ఎంతైనా మంచిది. చంద్రగ్రహ ప్రభావం వీరిపై ఉండడం వల్ల వీరి మనస్సు క్షణక్షణానికి మారుతుంటుంది. ఈ చంచల స్వభావం వల్ల ఇతరులు వీరిని అంత త్వరగా నమ్మరు. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల వీరు స్థిరచిత్తులుగా మారక తప్పదు. ఇక అప్పటి నుంచి వీరు అనుసరించే మార్గం లాభాలను తెచ్చిపెడుతుంది.
ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉండాలి. వీరిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశం ఉంది. కాబట్టి ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. బాల్యంలో తలెత్తిన కొన్ని శారీరక ఇబ్బందులు పడుచూపే అవకాశం ఉన్నందున ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త అవసరం. త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశం ఉంది కాబట్టి వాటికి దూరంగా ఉండడం మేలు. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీరి దగ్గర నుంచి మంచి సలహా తీసుకోవచ్చు. వీరు అనేక మందికి సలహాలు ఇవ్వడంలో ఆదర్శప్రాయంగా ఉంటారు. వీరికి ఎదుటి వారిపై ఆధిపత్యం చలాయించాలనే కోరిక బలంగా ఉంటుంది. ప్రతివారు తమ మాటే వినాలని అనుకుంటారు. వీరికి పట్టుదల చాలా ఎక్కువ. ఓటమిని అస్సలు ఒప్పుకోరు. ఏ పనిలోనైనా సరే విజయం కోసం చివరి వరకు పోరాడతారు. వీరికి అనేక రకాల సమస్యలు, కష్టాలు చివరి వరకు వచ్చి తప్పిపోతాయి. చివరి నిమిషంలో కష్టాల నుంచి తప్పించుకునే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.